ఓకే ఫ్రెండ్స్, ఇక 1967 నవంబర్లో అంటే ఈ పరిణామాలు జరుగుతున్న టైంలో ఏమైందంటే కమ్యూనిస్టు విప్లవకారుల అఖిల భారత సమన్వయ కమిటీ ఏర్పాటైంది. ఆ కమిటీ మదురైలో ఒక తీర్మానాన్ని చేసింది. ఏంటంటే సోషలిజంలోకి పరివర్తన రూపాలని ఒకటి తీసుకొచ్చింది. అంటే on forum of transition to socialism, అంటే సోషలిజంలో కూడా కొన్ని పరివర్తనలు జరుగుతుంటాయి, జరగాలన్నట్టు కూడా ఒక తీర్మానాన్ని చేస్తే ఆ తీర్మానాన్ని ఏం చేసిరంటే మన ఆంధ్ర సిపిఎం నాయకులైనటువంటి తరిమెల నాగిరెడ్డి, చంద్ర పుల్లారెడ్డి వీళ్ళు ఏం చేసిరంటే ఆ తీర్మానాన్ని వ్యతిరేకించిల్లు. దాంతో వాళ్ళని 1968 జూన్ 16న పార్టీ నుంచి బహిష్కరించిల్లు. ఏ పార్టీ? సిపిఎం పార్టీ నుంచి వీళ్ళని బహిష్కరించిల్లు. బహిష్కరించిన తర్వాత అదే జూను 29, 30 తేదీలో వీళ్ళు ఏం చేసిరంటే వాళ్ళకు వాళ్ళు ఒక ప్రకటన చేసుకున్నారు. వాళ్ళ పోరాట యోధుల లెక్క ప్రజల కోసం పోరాటం చేసేది మేమే అన్నట్టుగా వాళ్ళకు ప్రకటన చేసుకున్నారు. ఆ టైంలోనే 9 మంది సభ్యులతో నాగిరెడ్డి సమన్వయకర్తగా ఆంధ్ర రాష్ట్ర సమన్వయ సంఘం ఏర్పాటు అయింది. సో ఏర్పాటు అంటే ఒక సంఘాన్ని వీళ్ళు సపరేట్గా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సంఘం ఏర్పాటే తెలంగాణలో అదే టైంలో ఆంధ్రప్రదేశ్లో నక్సలిజం అంటే ఇప్పుడున్న మనం పిలుస్తున్నటువంటి ఈ నక్సలిజం పుట్టుకకు కారణమైంది. ఫ్రెండ్స్, ఇక ఎప్పుడైతే నక్సల్బరీ ఏరియాలో నక్సలిజం పుట్టిందో అదే సందర్భంలో ఏపీలోని శ్రీకాకుళం ప్రాంతంలో కూడా ఇదే నక్సలిజం ఇక్కడికి పాకింది. శ్రీకాకుళం ప్రాంతంలోనే అటవీ గిరిజనుల ఏరియాలోకి ఈ నక్సలిజం అనేది పాకింది. సో ఈ నక్సలిజం ఇక్కడ ఈ ఉద్యమానికి కూడా చారు మజుందారే కొంత నేతృత్వం వహించినంటే ఈయన చెప్పినట్టే ఇక్కడ కూడా జరుగుతుంది. అదే టైంలో అసెంబ్లీలో కూడా ఒకటి సమావేశం జరిగింది. ఆయనే తరిమెల నాగిరెడ్డి 2-3 సార్లు ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే కాబట్టి అసెంబ్లీలో జరిగిన సమావేశాలు ప్రభుత్వాన్ని విధానాలు కరెక్ట్ లేవు, పేద ప్రజలు చాలా నష్టపోతున్నారు, పేద ప్రజలకు న్యాయం జరగాలంటే సాయుధ పోరాటమే ఒకే ఒక్క మార్గం అని ఏం చేసిండంటే ప్రభుత్వంపై విమర్శలు చేసి అసెంబ్లీ బయటకు వచ్చి తరిమెల నాగిరెడ్డి అసెంబ్లీ బయటకు వచ్చి డైరెక్ట్ ఒక ప్రకటన చేసిండు. మేమే నక్సలైట్లను పుట్టిస్తాం, మేమే ఉద్యమం సాయుధ పోరాటం చేస్తామంటూ కూడా ఒక ప్రకటన చేసిండు. అదే టైంలో ఈ చారు మజుందార్ విధానాలు కూడా వీళ్ళు వ్యతిరేకంగా కొన్ని నిర్ణయాలు తీసుకొని తెలంగాణలో లింగాల తెలుసు కదా, లింగాల అడవులు చాలా భయంకరమైన అడవులు. ఇప్పుడంటే చాలా వరకు కొంత పోడు వ్యవసాయం జరిగిపోయి చాలా వరకు అడవులు అక్కడ కొంచెము క్షీణించిన పరిస్థితి ఉంది. సో తెలంగాణలోని ఖమ్మము, వరంగల్, ఉమ్మడి ఖమ్మము, ఉమ్మడి వరంగల్ జిల్లాల సరిహద్దుల్లో ఉన్నటువంటి లింగాల గ్రామ సమీపంలో ఉన్నటువంటి దట్టమైన కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో ఇదే సిపిఎం పార్టీలోనే ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము, ఇంకెవరికైనా తెలిస్తే, ఇంకా లోతుగా తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టండి, కానీ ఇష్టం ఉన్నట్టు కామెంట్లు అయితే పెట్టొద్దు మీరు. ఓకే, ఈ సిపిఎం పార్టీలో కొంత, అంటే సిపిఎం పార్టీ నాయకత్వాన్ని, వాళ్ళ విధానాలని వ్యతిరేకించిన వాళ్ళలో కొంతమందిని, యువతి యువకులను, అప్పుడు యువతులు లేరు, యువకులను ఏరి ఈ తరిమెల నాగిరెడ్డి లింగాల ప్రాంతంలో, లింగాల అడవుల్లో, లింగాల అంటే ఇప్పుడు తాడ్వాయి మండలం కిందికి వస్తుంది, ఇప్పుడు ములుగు జిల్లా తాడ్వాయి మండలం కిందికి వస్తుంది. ఈ లింగాల అడవుల్లో ఈ యువకులను, పార్టీలో పనిచేసినటువంటి యువకులను, అప్పటికే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో సాయుధ పోరాటం చేసినటువంటి కొంతమంది వ్యక్తులను కూడా తీసుకొచ్చి ఈ నక్సల్బరి, ఈ లింగాల ప్రాంతంలో ట్రైనింగ్ ఇచ్చిల్లనమాట. ట్రైనింగ్ ఇప్పించిండు ఎవరు? ముందుండి నడిపిన వ్యక్తి ఎవరంటే తరిమెల నాగిరెడ్డి. ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు ఆ తర్వాత సమాజం పైకి విడిచిపెట్టిర్రు. అది ఎప్పుడంటే 1969, 1970, 71, 72, 74, ఇక ఈ టైంలో ఈ నక్సలైట్లకు ఈ ట్రైనింగ్ ఇప్పించి సమాజంపై విడిచిపెట్టిల్లు. అప్పటికే తెలంగాణలో దొరలు, నిజాం పాలించిన టైంలో కూడా దొరలు ఉన్నారు, వాళ్ళ చేతనే కొంత పన్నులు కూడా వసూలు చేసుకున్నారు. అదే టైంలో ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసిన దొరలు కూడా నిజాం రాజు పారిపోయిన తర్వాత మేమే స్వాతంత్ర పోరాటం చేసినామని మళ్ళా నెహ్రూ దగ్గరికి పోయి వాళ్ళ మెప్పు పొంది సీట్లు తెచ్చుకోవడం, మళ్ళీ ఎమ్మెల్యేలుగా యునానిమస్గా అంటే ఏకగ్రీవం గెలిచి మళ్ళా తెలంగాణ ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి టైం అది. ఏది? 69, 70, 71, 72, 74 ఇట్లా ఈ 96, 97 వరకు కూడా దాదాపు ఇదే దౌర్జన్యం అనేది తెలంగాణలో కొనసాగింది. 95కి వచ్చేవరకు చాలా చల్లబడ్డది. 96కి వచ్చేవరకు మొత్తం, 96, 97కి వచ్చేవరకు మొత్తం మనకి తుస్ అయిపోయింది. సో ఈ 70 నుంచి 85 వరకు, 85, దాదాపు 85 వరకు కూడా తెలంగాణలో దొరలదే రాజ్యం, దేశ్ముఖులు వాళ్ళదే రాజ్యం, వెలమ దొరలదే వాళ్ళదే రాజ్యం. సో ఈ తరిమెల నాగిరెడ్డి ఏం చేసిండంటే ఈ నక్సలైట్లకు ట్రైనింగ్ ఇప్పించి, నక్సలైట్లు ట్రైనింగ్ ఇప్పించి నక్సలైట్లుగా తయారు చేసి సమాజంపై విడిచిపెట్టిల్లు. వాడు సమాజంపై విడిచిపెట్టి పోలీస్ స్టేషన్లపై దాడులు చేయడం, తుపాకులు ఎత్తుకపోవడం, ఇక దాదాపు వీళ్ళ విధానం ఏంటంటే మొత్తము ఎలక్షన్లు ఉండదు, సోషలిజం రావాలి, సమానత్వం రావాలనేదే వీళ్ళ విధానం. సో అది ఎట్లా రావాలి? సాయుధ పోరాటంతోనే వస్తుంది అనేది వీళ్ళ ఉద్దేశం. ఆ ఉద్దేశం మేరకే లింగాల అడవుల్లో చాలామందికి ట్రైనింగ్ ఇప్పించి తర్వాత సమాజంపై విడిచిపెట్టిల్లు. ఆ దెబ్బతో దొరలు, ఇక దొరల పతనం అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొదలైంది. అయితే ఈ తరిమెల నాగిరెడ్డి ఈ సాయుధ పోరాటానికి వీళ్ళు ఏం చేసిల్లంటే ఒక పేరు పెట్టిల్లు, దీనికి ఒక సంస్థగా ఏర్పాటు చేసిల్లు. ఏం చేశారంటే 1969 ఫిబ్రవరిలో చారు మజుందార్ను సాయుధ పోరాటం చేస్తుండగానే ఆయన విభేదించి వీళ్ళు UCCRIML అనే సంస్థను ఏర్పాటు చేసిళ్ళు. అర్థం ఏంటంటే United Committee on Communist Revolutionary Marxist Leninist of India. ఇది ఏ సిద్ధాంతం కూడా భారతదేశంలో పుట్టింది కాదు. ఓకే, అయినా కూడా వీళ్ళు ఆ రష్యా నాయకత్వాన్ని అలా బేస్ చేసుకొని, వాళ్ళ సిద్ధాంతాలను బేస్ చేసుకొని సోషలిజం పేరుతో సాయుధ పోరాటం చేయాలని, పేద బడుగు బలహీన వర్గాలకు ఈ బూర్జువా పాలన నుంచి విముక్తి కలిగించాలని ఏం చేసిల్లంటే UCCRIML అని పుట్టించిల్లు. పుట్టించి అంటే సాయుధ పోరాట సంస్థ అనమాట. ఇప్పుడు మావోయిస్టు పార్టీ లెక్క సాయుధ పోరాట సంస్థ అనమాట ఇది. సో పుట్టించి ఇక లింగాల గ్రామంలో ఇక చెప్పినా కదా ఏం చేసిర్రు, వాళ్ళకు నక్సలైట్ ట్రైనింగ్ ఇప్పించి జనాల సమాజం మీదకి విడిచిపెట్టిరు. ఆ తర్వాతనే దొరల పాలన అనేది మెల్లమెల్లగా అంతమవుతూ వస్తుంది అనమాట. ఓకే, దొరల పాలన తర్వాత చాలామంది ఈ విధానానికి, ఈ అణచివేతకు జరుగుతూ ఉంటాయి. ఈ విధానానికి, సాయుధ పోరాట విధానానికి యువతి యువకులు అప్పట్లో ఇప్పుడు 70 నుంచి 85 వరకు కూడా చాలామంది యువతి యువకులు కాలేజీలో చదువుకునేటోళ్ళు, స్కూళ్ళలో చదువుకునేటోళ్ళు, వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఏం చేసేదంటే చాలామంది ఎర్రజెండా పార్టీ అంటారు ఎక్కువ. కాబట్టి వాళ్ళు ఊర్లలో తిరుగుతూ పాటలు పాడుతూ వాళ్ళని ఆకర్షించేసరికి చాలామంది కొన్ని వేల మంది తెలంగాణ యువతి యువకులు ఈ సాయుధ పోరాటం వైపు, అంటే నక్సలిజం వైపు వెళ్ళిపోయారు అనమాట. అప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళే ఇప్పటికీ మావోయిస్టు పార్టీలో కూడా, ఇప్పుడు మావోయిస్టులో కూడా ఇప్పటికీ ఉన్నారు. ఆశన్న, ఆ మల్లోజుల గోపాలరావు ఏదో ఉంది కదా, ఆయన కూడా అప్పట్లో ఆకర్షితులై పోయిన వాళ్ళే. సో ఇదంతా జరిగిపోయింది. తరిమెల నాగిరెడ్డి ఆయన 2-3 సార్లు ఎమ్మెల్యే, ఏది రాయలసీమ ప్రాంతంలో ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఆయన నేతృత్వంలో నక్సలైట్లు లింగాల గ్రామంలో పుట్టిరు, సమాజం పైకి పోయిర్రు.